మహిళలందరికీ కూడా ఒక చిన్నపాటి అలవాటు ఉంటుందండి. పుస్తల తాడుకి అంటే mangalya సూత్రానికి పిన్నీసులు, పిన్నులు ఏవేవో పెట్టుకుంటారు. అవి చాలా పవిత్రమైనది. మంగళసూత్రాలు అనేటువంటి చాలా పవిత్రమైనవి కనుక ఇట్లాంటివన్నీ పెట్టుకోకండి, అది మంచిది కాదు. ముఖ్యంగా ఈ బంగారు పుస్తల తాడు అనేది ఆరోగ్యానికి కూడా మంచిది, పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటిది. కనుక మనిషి యొక్క పై భాగానికి అంటే నడుము పై భాగానికి బంగారాన్ని, నడుముకు కింది భాగాన్ని వెండిని వాడతారు. కాలు పట్టాలు కానీ ఇవన్నీ కూడా వెండి వాడతారు, మట్టెలు కానీ వెండి వాడతారు. అదే పైన వరకు బంగారం వాడతారు. పుస్తల తాడును బంగారంతో చేయించడంలో విశేషమైనటువంటి సైన్స్ దాగి ఉంది కనుకనే ఆనాటి నుండి కూడా మన వారు ఎంతో కొంత పిసరైనా కనీసం పుస్తెల తాడు వేసుకునేటువంటి పరిస్థితులు లేని వారైనా మాంగళ్యాలని అంటే పుస్తెలని బంగారంతో చేయిస్తారు, ఇంకే వస్తువుతో చేయించరు. దానికి కారణం ఏంటంటే పాజిటివ్ ఎనర్జీని ఫిల్ చేస్తుంది అది. అట్లాంటప్పుడు ఇనుముతో చేసినటువంటి పిన్నులు, పిన్నీసులు, తాళపు చెవులు, ఈ కీస్ ఇవన్నీ కూడా వేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ వస్తుంది, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, మానసిక చికాకులు ఏర్పడతాయి. కనుక ఇట్లాంటి పొరపాటు చేయకండి. పుస్తెల తాడును చాలా గౌరవప్రదంగా ఉంచండి, ఇవన్నీ పెట్టుకోకండి. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు. మీ mangalya బలం ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.